హాయ్ అండి, welcome to Cherry's Food. నేను మీ సునీత. ఈరోజు వీడియోలో మన అమ్మమ్మల కాలం నాటి మంచి హెల్దీ రెసిపీ మినప సున్నుండలు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ మినప సున్నుండలు మీరు కూడా ఈ పద్ధతిలో ఒకసారి ట్రై చేసి చూడండి. నోట్లో కరుసుకోకుండా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె కానీ కళాయి కానీ పెట్టుకోవాలి. అందులో నేను 2 కప్పులు మినపప్పు తీసుకున్నానండి, పొట్టు మినపప్పు. మీరు కావాలంటే ఈ మినపప్పు బదులుగా మినుములైనా తీసుకోవచ్చు, మినపగుండ్లైనా తీసుకోవచ్చు. ఈ మినపప్పుని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గరే నిలబడి ఇలా గరిటెతో కలుపుకుంటూ మంచిగా వేగనివ్వాలి. ఇలా మినపప్పు కొంచెం వేగిపోయిన తర్వాత ఇందులో 2 స్పూన్లు బియ్యం వేసుకోవాలి. మనం ఈ బియ్యం వేసుకోవడం వల్ల ఈ మినప సున్నుండలు నోట్లో కరుసుకోకుండా ఉంటాయండి. ఒక కప్పుకి ఒక స్పూన్ బియ్యం అయితే సరిపోతాయి, మరి ఎక్కువ కూడా వేసుకోకూడదు. ఈ బియ్యము ఈ మినపప్పు కూడా మంచిగా వేగనివ్వాలి. ఈ మినపప్పు వేయించుకునేటప్పుడే అన్నీ సమానంగా వేగేలాగా బాగా కలుపుకుంటూ వేయించుకుంటే సున్నుండలు కూడా టేస్ట్ చాలా బాగా వస్తాయండి. ఇలా మంచిగా వేగిపోయిన ఈ మినపప్పుని పక్కనుంచుకొని చల్లారనివ్వాలి. ఇలా చల్లారిపోయిన ఈ మినపప్పుని ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ వేసుకోవాలి. మీరు ఇంకొంచెం ఎక్కువగా కనుక అయినట్టయితే మరపట్టించుకోవచ్చండి. నేను కొంచెమే అని మిక్సీలో వేస్తున్నాను. ఈ మినప్పిండిని కొంచెం బరగ్గా కనుక వేసుకున్నామంటే మినప సున్నుండలు బాగుంటాయండి. ఇలా మిక్సీ వేసుకున్న ఈ పిండిని ఒక గిన్నెలో వేసుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ఎంత మినపప్పు తీసుకున్నామో అన్ని కప్పులు బెల్లం తురుము కూడా తీసుకోవాలండి. మనం 2 కప్పులు మినపప్పుకి 2 కప్పులు బెల్లం తురుము తీసుకోవాలి. అప్పుడే తీపి కరెక్ట్గా సరిపోతుంది సున్నుండలకి. ఈ బెల్లం కూడా ఈ పిండిలో అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలండి. ఇలా రెండు కలుపుకొని మిక్సీ వేసుకుంటే అడుగును పట్టేసేయకుండా ఉంటుంది. అందుకోసమని ఇలా కలుపుకున్న ఈ మినప్పిండిని మిక్సీ జార్లో వేసుకొని మళ్ళీ కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ మినప్పిండిని ఒక ప్లేట్లో తీసుకోవాలి. మీరు కావాలంటే ఇందులో యాలకుల పొడి కూడా వేసుకోవచ్చండి, నేనైతే వేయలేదు. ఇప్పుడు ఇందులో మంచిగా కాచుకున్న నెయ్యి వేసుకోవాలండి. ఈ నెయ్యి మంచి స్మెల్ వచ్చే వరకు కాచుకున్నామంటే సున్నుండలు కూడా టేస్ట్ చాలా బాగుంటాయండి. ఇలా వేడిగా ఉన్న నెయ్యి పోసుకోవడం వల్ల మనకి సున్నుండ గట్టిగా చాలా బాగా వస్తుంది. ఈ నెయ్యిని కొంచెం కొంచెంగా పోసుకుంటూ ఈ పిండంతా కలిసేలాగా కలుపుకోవాలి. నేను కప్పుంబావు నెయ్యి వేసానండి. ఇప్పుడు ఈ నెయ్యిలో అంతా కలిసేలాగా కలుపుకొని మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో కొంచెం కొంచెంగా పిండి తీసుకొని ఇలా రౌండ్గా ఉండలు చుట్టుకోవాలి. కొంచెం ఇలా ఏలుతో 1 వేలు కానీ 2 వేలు కానీ ఇలా ఒత్తుకుంటూ రౌండ్గా ఉండ చుట్టామంటే మంచిగా వస్తుందండి రౌండ్ షేప్లో. అదేవిధంగా మిగిలిన పిండి అంతా కూడా ఇలాగే ఉండలు చుట్టుకొని తీసుకోవాలి. మనకి ఇంకా సున్నుండలు రెడీ అయిపోయినట్టేనండి. మంచి హెల్దీ రెసిపీ. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతాయి. ఈ సున్నుండలు రోజుకొకటి తిన్నామంటే హెల్త్కి కూడా చాలా మంచిది. వెనకటి కాలంలో ఈ మినుములతో చేసిన సున్నుండలు తిన్నామంటే ఇనుముల్లాగా తయారవుతారు అనేవాళ్ళంట మన పెద్దవాళ్ళు. అంత మంచి రెసిపీ అనమాట. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Cherry's Food ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.